రైల్వే ప్రయాణికులు యూటీఎస్ యాప్ ద్వారా తమ ఇంటి వద్ద నుండే ట్రైన్ టికెట్స్ పొందవచ్చని tenali railway station manager Venkataramana తెలిపారు. ప్రయాణికులు ఈ యాప్ ను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
స్థానిక రైల్వే స్టేషన్లోని తన ఛాంబర్లో సోమవారం స్టేషన్ మేనేజర్ వెంకటరమణ మాట్లాడుతూ యూటీఎస్ యాప్ ద్వారా కలిగే ప్రయోజనాలను, ఉపయోగాలను తెలియజేశారు. రైల్వే ద్వారా ప్రవేశపెట్టబడిన యూటీఎస్ యాప్ అంటే అన్రిజర్వ్డ్ టికెట్ సిస్టమ్ ద్వారా ప్రయాణికులకు ఎన్నో వెసులుబాట్లు ఉన్నాయని చెప్పారు. ప్రయాణికులు టికెట్ కోసం బుకింగ్ కౌంటర్లో క్యూలో నిలబడాల్సిన అవసరం లేకుండా తమ ఇంటి వద్ద నుండే టికెట్ బుక్ చేసుకోవచ్చునని చెప్పారు. ఇదే యాప్లో నెలవారీ సీజన్ టికెట్, ప్లాట్ఫామ్ టికెట్ కూడా పొందవచ్చునని ఆయన తెలియజేశారు. అయితే స్టేషన్ లిమిట్స్ పరిధిలో ఈ యాప్ పనిచేయదని, 20 నుండి 25 మీటర్ల తర్వాతనే ఇది పనిచేస్తుందని తెలిపారు. అదేవిధంగా స్టేషన్లో QR code scan చేసి కూడా టికెట్ పొందవచ్చునని వెంకటరమణ తెలియజేశారు.
ఈ రైల్వే వాళ్ళు యూటీఎస్ అనే ఒక యాప్ని ప్రవేశపెట్టారండి. Unreserved ticket system. ఈ యాప్లో మనం అన్రిజర్వ్డ్ టికెట్స్ని బుక్ చేసుకోవటానికి ఇక్కడ బుకింగ్ కౌంటర్లో లైన్లో నిలబడి చిల్లర కోసం కొంచెం మదనపడి ఇబ్బంది పడకుండా మనం ఇంటి వద్ద నుంచే ఈ టికెట్ బుక్ చేసుకుంటామండి. ఈ యాప్ తీసుకొని ఈ యాప్లో ఇక్కడ స్టేషన్ ఫ్రమ్, స్టేషన్ టు అని ఉంటుంది. ఇలా కొట్టేసుకొని దాంట్లో ordinary ticket, mail bar express ticket, super fast ticket అని మూడు రకాలుగా ఉంటాయి. మనకు కావాల్సిన టికెట్ని మనం దీంట్లో చేసుకొని డైరెక్ట్గా వచ్చి మనం ట్రైన్ ఎక్కొచ్చు. అలాగే ఇదే యాప్లో సీజన్ టికెట్ ఉంటుంది. ఇదే యాప్లో మీకు ప్లాట్ఫామ్ టికెట్ కూడా ఈ యాప్లోనే మనం పొందొచ్చు. సో ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు ఇదే యాప్ కనుక మనకి రైల్వే స్టేషన్ కానీ రైల్వే ట్రాక్ కానీ ఒక 20 మీటర్ల లోపలికి వస్తే ఇది వర్క్ చేయదండి. ఎందుకంటే ట్రైన్ ఎక్కేసి చెకింగ్ స్టాఫ్ని ఎవరైనా చూసి అప్పటికప్పుడు టికెట్ కొట్టుకుంటామంటే రాదు. రైల్వే ట్రాక్ నుంచి మినిమం 20-25 మీటర్ల లోపల తర్వాత నుంచే ఇది వస్తుంది. అలాగే ఒకవేళ మీరు రైల్వే స్టేషన్కి వచ్చేసినాక మా దగ్గర QR codes ఉంటాయి. ఆ QR కోడ్ను ఉపయోగించి దీంట్లో QR code system కూడా ఉంటుంది. ఈ QR code కూడా దీంట్లో చూపించుకుని ఆ స్కాన్ చేసేసి మీరు డబ్బులు మీ సెల్ ద్వారే డబ్బులు పే చేసేసి మీరు టికెట్ పొందొచ్చు. లైన్లో నుంచోవాల్సిన ఇబ్బంది ఉండదు, మీకు చిల్లర ప్రాబ్లం కూడా రాదు. దయచేసి అందరూ ఈ యాప్ను వినియోగించాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.